గ్రామంలో మే డే సెలబ్రేషన్స్ అయితే ఇక్కడ జరుగుతున్నాయి. ఇది మొదటిసారిగా మన ఊర్లో అయితే ఈ మే డే సెలబ్రేషన్స్ అయితే కొనసాగుతుందని చెప్పొచ్చు. ఆ మేడేకి సంబంధించిన కార్యక్రమం ఇంకా ఆటో యూనియన్, అదేవిధంగా కార్మిక సంఘాలన్నీ కలిసి ఇక్కడ మే డే సెలబ్రేషన్స్ అయితే చేస్తున్నారు. మనం ఈ మే డే సెలబ్రేషన్ సంబంధించిన విజువల్స్ అయితే మనం లైవ్ ద్వారా చూస్తున్నాం. మేడేకి సంబంధించి ఇక్కడ కార్యక్రమం అయితే కొనసాగుతుంది. ఉమ్. ఉమ్. కార్మికులకు సంబంధించిన మొదటి కార్యక్రమం ఇది. మే డే సెలబ్రేషన్స్ అయితే ఘనంగా నిర్వహిస్తున్నారు కార్మిక సంఘాలన్నీ కలిసి. కార్మిక సంఘాల ఆధ్వర్యంలో మే డే సెలబ్రేషన్స్ అయితే ఇక్కడ ఆటో యూనియన్, జయ హనుమాన్ ఆటో యూనియన్ ఆధ్వర్యంలో వెల్చాల్లో కార్మిక మే డే సెలబ్రేషన్స్ అయితే కొనసాగుతున్నాయి. దీనికి సంబంధించిన విజువల్స్ అయితే మనం చూస్తున్నాం లైవ్ ద్వారా. ఇక్కడ ప్రముఖ ఇది మేడే ఇందాకనే కార్మికుల దినోత్సవం అయితే సంపూర్ణంగా పూర్తయింది. దానికి సంబంధించిన విజువల్స్ అయితే ఇప్పటిదాకా చూసినాం. ప్రోగ్రామ్ అయితే సంపూర్ణంగా విజయవంతమైంది. కార్మిక సంఘాల ఆధ్వర్యంలో వెల్చాలో తొలిసారిగా కార్మిక దినోత్సవం అయితే సెలబ్రేషన్ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దాదాపు అందరూ యూత్ అయితే కార్మిక సంఘాలు అయితే అందరూ పాల్గొనడం జరిగింది. ఎక్స్క్లూజివ్గా మీ అందరి కోసం కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు మన వ్యూవర్స్ అందరికీ, కార్మికులందరికీ ధన్యవాదాలు.